హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy stories and blogs. ఇవాళ వచ్చేసి ఏంటి అంటే నార్మల్గా stock market గురించి మేము ఏం చేసాము, స్టాక్ మార్కెట్లో మేము ఎలా అమౌంట్ లాస్ చేసుకున్నాము, అసలు stock market అంటే ఏంటి, దానివల్ల మనకు బెనిఫిట్ ఉంటుందా లేకపోతే మనం లాస్ అవుతామా అని నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. ఈ వీడియోలో నేనైతే ఏం చెప్తాను అంటే అసలు first of all stock market అంటే ఏంటి, stock market అంటే నార్మల్గా ఏంటి అంటే మనం ఇస్పెటాకుల ఊర్లలో మన తల్లిదండ్రులు తెలియని వాళ్ళు పాతకాలంలో ఇస్పెటాకులు ఆడుతారు కదా, జస్ట్ లైక్ ఇది కూడా అంతే అండి. stock market అది మనం ఎవ్వరు ఎప్పుడు ఏమీ చెప్పలేమన్నమాట దాని గురించి. స్టాక్ మార్కెటింగ్ అనేది అసలు ఎంత ఎక్స్పర్ట్స్ అయినా కూడా వాళ్ళకు కూడా తెలియదు. గాలి ఎటు వీస్తే అటు, ఒక్కసారి గాలి ఇటువైపు వీసిందనుకోండి ఇటువైపు వస్తుంది, లేదు ఇటువైపు వీసిందనుకోండి ఇటువైపు వస్తుంది. అటు ఇటుండే అప్పుడు ఒక సైడ్ ఉన్న వాళ్ళంతా ఒకసారిగా ఎగిరిపోతారు. నెక్స్ట్ టైం ఇటు సైడ్ వీసిందనుకోండి అప్పుడు ఇటు సైడ్ ఉన్న వాళ్ళంతా ఒకసారిగా ఎగిరిపోతారు. అది మెయిన్గా stock market అంటే. దాన్ని మీరు ఎంత ఎక్స్పర్ట్స్ అయినా, ఎంత అసలు 100% వాళ్ళకి మొత్తం stock market గురించి తెలుసు అన్నా కూడా వాళ్ళు కూడా ఖచ్చితంగా ఒక్కగానొక్క టైంలో కంపల్సరీ వాళ్ళు కూడా లాస్ చేసుకుంటారు. ఆ విషయాలు మీతో షేర్ చేసుకోరు, ఎవ్వరూ షేర్ చేసుకోరు. వాళ్ళు ఏదైతే లాస్ అయినారో దాని గురించి మీతో ఎవ్వరూ షేర్ చేసుకోరు. ఏదైతే ప్రాఫిట్ వస్తుందో అది మాత్రమే మీకు హైలైట్ చేసి చూపిస్తూ ఉంటారనమాట. మేము ఇలా చేసాం, మాకు ఇంత వచ్చింది అంత వచ్చింది అని చూపిస్తారు. వాళ్ళని నిజంగా చెప్పమని చెప్పండి, వాళ్ళకి స్టాక్ మార్కెట్లో వాళ్ళు నిజంగా ఎంత గెయిన్ చేసుకుంటున్నారు, ఎంత లాస్ అవుతుంది, ఎంత ఇయర్కి వస్తుంది, ఒకవేళ వాళ్ళు చేసిన దాంట్లోనే ఎంత వాళ్ళకి ఇయర్లీ మొత్తం ఒక 1 crore invest చేశారు స్టాక్ మార్కెట్లో సపోజ్. సో ఒక్క షేర్ మీద పెట్టలేదు, ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక్క షేర్ మీద పెట్టలేదు, ఒక్క 5 6 షేర్స్ మీద వాళ్ళు ఇన్వెస్ట్ చేశారు. ఇన్వెస్ట్ చేసినప్పుడు మీరు వాళ్ళతో డిస్కస్ చేయండి, నిజంగా వాళ్ళు 5-6 షేర్స్ ఇయర్ మొత్తము ప్రాఫిట్లో నడిచిందా లేదా లాస్లో నడిచిందా, అసలు ఏం జరిగింది అనేది ఒక్కసారి మీరు వాళ్ళతో డిస్కస్ చేయండి, చూద్దాము. కాబట్టి అసలు అవ్వదండి, అది ఎవ్వరికీ సాధ్యం కాదు. షేర్ మార్కెట్లో ఎప్పుడు ప్రాఫిటే చూస్తారు అనేది మీరు చెప్పలేరు, నేను చెప్పలేము, ఇంకొకరు చెప్పలేరు. ఈరోజు ఉన్నోడు అదానీ తీసుకోండి, అదానీ అసలు ఎవరు, ఎప్పుడు వచ్చాడు, ఎలా వచ్చాడు ఎవరికీ తెలియదు. సో అంత సడన్గా ఆయనవి అంత షేర్స్ అంత లాభాలు రావడం ఏంటి, ఎలా వచ్చాయి అంత లాభాలు? మీరు ఎవరైనా మనకెవరికైనా తెలుసా? ఆయన తక్కువ పీరియడ్లో అంత హైకి వెళ్ళడానికి రీజన్ ఏంటి? నార్మల్గా మనం మన వేలో ఆలోచిస్తే నేను అంటున్నాను, ఏదైనా కానీ అంత ఈజీగా, that's not an easy thing, right? So very less time, just maximum 3-4 years I think so. So అంత తక్కువ టైంలో ఎలా అంత హైకి వెళ్ళాడు? మనకెవ్వరికి ఆ థాట్ రావట్లేదా? సో ఏదో ఒకటి జరిగితే ప్రతి వాడికి ఒకేసారి కోట్లు వస్తాయి, కష్టపడకుండా కోట్లు వస్తాయా? కాదు కదా. ఏదో ఒక దాంట్లో వాళ్ళు ఇన్వెస్ట్ చేసో, లేదు ఏదో ముందు తీసి పెట్టిండో, లేదు ఏదో బిజినెస్లోనో, లేదు జాబ్ చేస్తున్నావు, మీకు మంత్లీ ఎంత వస్తుంది కదా, ఇవన్నీ ఉంటాయి కదా. సో స్టాక్ మార్కెటింగ్ అనేది ఎంత ఫ్రాడ్ అంటే నార్మల్గా చెయ్యొచ్చు, చెయ్యకూడదు అసలు స్టాక్ మార్కెటింగే కాదు అని కాదు. లాంగ్ టర్మ్ ఉంటాయి, షార్ట్ టర్మ్ ఉంటాయి, ఎస్ఐపిస్ ఉంటాయి, తర్వాత మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి, అవంతా మేనేజ్ చేసే వాళ్ళు ఒకరు ఉంటారు. సో ఇలా ఒక్కటి కాదు, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కదా. వాటిల్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, ఇది మనకు తెలిసిందే. కానీ డైలీ ట్రేడ్ అనేది ఉంటుంది. దాంట్లో మనం ఎంతవరకు పెట్టచ్చు, మనకి ఎలా ఐడియా ఉంటే పెట్టాలా, లేదు ఎవరైనా చెప్తే బ్లైండ్గా పెట్టాలా? ఇప్పుడు నేను మాకు జరిగిన మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా నేను ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నాను. స్టాక్ మార్కెటింగ్ అంటే అసలు ఏంటి, మనం నిజంగా ఇన్వెస్ట్ చేయొచ్చా, ఇంట్రాడేలో చేయొచ్చా, లేదు మంత్లీకి చేయొచ్చా? మంత్లీ కూడా మీకు కొన్ని ఆప్షన్స్ ఉంటాయండి. మంత్లీ ఏంటి అంటే ఇవాళ పెట్టేస్తే మంత్కి ఎక్స్పైర్ అయిపోతుంది అనమాట. అది దాంట్లో ఇన్వెస్ట్ చేస్తే మనకి ఏమైనా ప్రాఫిట్ ఉంటుందా, లేదు లాస్ ఉంటుందా, లేదు ఏ విధంగా మీరు దాన్ని ఓవర్కమ్ చేయగలరు అనే దానికి వస్తే కనుక ఖచ్చితంగా మనం చాలా ఆలోచించాలి ప్రతిదీ. ఇప్పుడు మీరు స్టాక్ మార్కెట్లోకి వెళ్ళాలనుకున్నారు, స్టాక్ మార్కెట్లోకి ఏం వెళ్ళాలి అనుకుంటే మీకు జీరో నాలెడ్జ్ లేకుండా స్టాక్ మార్కెట్కి వెళ్ళొచ్చా మీరు? ఖచ్చితంగా వెళ్ళకూడదు. జీరో నాలెడ్జ్ లేకుండా మీరు కానీ స్టాక్ మార్కెట్కి వెళ్ళారంటే ఖచ్చితంగా మీ అమౌంట్ అనేది మీకు దక్కదు ఎప్పుడు కూడా. సో స్టాక్ మార్కెటింగ్ ఇంట్రాడే చేయొచ్చా? ఇంట్రాడే 100% డేంజర్. అది ఎంత గొప్పవాడైనా 100% డేంజర్. సో ఇక్కడ ఏంటి మెయిన్, మీరు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలంటే మీకు ఏముండాలి, మీరు ఎంతో దాని గురించి రీసెర్చ్ చేయాలి, స్టడీ చేయాలి, మొత్తం మీకు అవగాహన ఉండాలి. అసలు ఏంటి ఇంట్రాడే అంటే ఏంటి, మ్యూచువల్స్ అంటే ఏంటి, తర్వాత లాంగ్ టర్మ్ అంటే ఏంటి, అసలు స్టాక్ అంటే ఏంటి, ఎలా తీస్తారు, ఎలా అమ్ముతారు, ఏ టైంకి ఏం జరుగుతుంది, మినిమం నాలెడ్జ్.
Not and fully I'm saying, just minimum knowledge needed for everyone. మీరు పెట్టాలి అని అనుకున్నప్పుడు అట్లీస్ట్ ఇంతో అంతో నాలెడ్జ్ అయితే ఖచ్చితంగా మీకు ఉండాలి. ఇంతో అంతో నాలెడ్జ్ లేకుండా బ్లైండ్గా స్టాక్ మార్కెట్కి వెళ్ళొద్దు. మేమేం చేసామంటే, నేను మాకు జరిగిన ఎక్స్పీరియన్స్ నేను ఇక్కడ మీకు షేర్ చేసుకుంటున్నాను. మాకైతే జీరో నాలెడ్జ్ స్టార్టింగ్, మేమిద్దరము జాబ్స్ చేసేవాళ్ళము. సో మాకైతే జీరో నాలెడ్జ్, స్టాక్ మార్కెట్ మీద జీరో నాలెడ్జ్. మా ఆయన కామ్గా ఉండకుండా తను ఏదో చేస్తూ చూస్తూ ఉండి, చూస్తూ ఉండి అందులోకి ఏదో గలికేశాడండి. బై మిస్టేక్ ఎక్కడో ఏదో ఫేస్బుక్లోనో తర్వాత ఎక్కడో ఇన్స్టాలోనో ఎక్కడో నెంబర్ అయితే వెళ్ళిపోయింది stocks గురించి. ఆయనకి అక్కడే వస్తూ ఉంటాయి కదా యాడ్స్, అక్కడ ఇచ్చాడనమాట. ఇవ్వగానే సో నెంబర్ అయితే పాస్ అయిపోయింది. ఒక అతను కనెక్ట్ అయ్యాడు. ఫస్ట్ కనెక్ట్ అయ్యి తను ఏం చెప్పాడంటే, నేను డైలీ మీకు కాల్స్ ఇస్తాను, సో మీరు ఇంట్రెస్టెడ్ అయితే మీరు ఎక్కువ ఇన్వెస్ట్ చేయనవసరం లేదు, మీ అకౌంట్లో 1 lakh పెట్టుకోండి. 1 lakh గాను మీరు ఫస్ట్ 10,000 15,000 ఇన్వెస్ట్ చేయండి. ఇన్వెస్ట్ చేసిన తర్వాత మీకు నేను ప్రాఫిట్ బాగా తీసిస్తాను. ఆ ప్రాఫిట్ వచ్చిన తర్వాత మీరు ఏం చేసుకోవచ్చు అంటే మళ్ళీ ఇన్వెస్ట్ స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పాడనమాట. ఆయన ఆ విధంగా చెప్పినప్పుడు మనకి ఏమనిపిస్తుందంటే, ఓకే చూద్దాం, 5,000 10,000 పెడదాం ఏమవుతుంది అని అనుకుంటాం కదా. సో తను బాగా స్టడీ చేసి ఫస్ట్ మనకి ఆప్షన్ ఇచ్చినాడు ఒకటి, కాల్ ఆప్షన్ పుట్ ఆప్షన్ అని బ్యాంక్ నిఫ్టీలో రెండు ఉంటాయండి. అది ఇంట్రాడే అనమాట. ఇంట్రాడే ఎలా ఉంటుందంటే ఇవాళ మార్నింగ్ 9 o'clockకి స్టార్ట్ అయితే ఆఫ్టర్నూన్ 3 o'clockకి క్లోజ్ అయిపోతుంది. 9, 9:15కి స్టార్ట్ అవుతుంది. సో 3:30కి క్లోజ్ అయిపోతుంది. 3 తర్వాత మార్కెట్ పరిగెత్తది. ఇంకా ఏమున్నా 2 to 3 లేదంటే మార్నింగ్ 9 to 10 లోపల బాగా నడుస్తుంది. మనం చెప్పలేం, డిపెండ్ అనమాట. ఇది ఏం జరుగుతుంది ఏమి అనేది మనకి ఎవ్వరికీ తెలియదు. ఇంకా జస్ట్ మనం పెట్టేసినామంటే ఇంకా 24 hours, I mean ఆ గ్యాప్ ఏదైతే ఉంటుందో 9 to 3 మనం ఖచ్చితంగా మనం అసలు పక్కకు అటు వెళ్ళడానికి కూడా ఉండదన్నమాట. సో దాని మీదే ఉండాలి మన ఫోకస్ అంతా, ఒక్క నిమిషం కూడా అలా పక్కకు తీయకుండా ఇంకా మొత్తం దాని మీదే ఉండాలన్నమాట. అక్కడ ఆలోచించుకోండి ఏం జరిగింటుంది అనేది. సో అలా ఉన్నప్పుడు ఓకే సరే ఓకే ఎక్కువ కాదు కదా, అట్లీస్ట్ ఫస్ట్ తను ఏమంటున్నాడు 1 lakh పెట్టుకోండి, తర్వాత 50 మాత్రము దాంట్లో కూడా మీరు 10K 5K అలా ఫస్ట్ అయితే ఇన్వెస్ట్ చేయండి, మీకు ప్రాఫిట్స్ తీసిస్తాను, తీసిన తర్వాతే మీరు మిగతాది థింక్ చేసుకోండి అని చెప్పాడనమాట. సో మేమేమనుకున్నాము, okay at least first try చేద్దాం, మనకైతే నిల్ నాలెడ్జ్, ఎవరో చెప్పారు కదా అని సరే అనుకున్నాడు. అనుకున్న తర్వాత తను ఏం చేశాడంటే ఫస్ట్ ఒక 10,000 ఇన్వెస్ట్ చేయించాడండి. ఇన్వెస్ట్ చేయిస్తే ఒక 3,000 4,000 ప్రాఫిట్ వచ్చింది. అలా ఇవేంటి హాలిడేస్ టైంలో ఉండదు, సాటర్డే సండే ఉండదు. సరే ఫెస్టివల్ హాలిడేస్, పబ్లిక్ హాలిడేస్ ఏ ఉన్నా కూడా ఇది ఆ టైంలో జరగదన్నమాట. ఆ 1 వీక్లో సరే పెట్టాడు. పెట్టిన తర్వాత ఏమైంది అంటే ఇక్కడ ఒకటి బాగా మీరు కూడా ఏదైనా చేసే ముందు మనకి జీరో నాలెడ్జ్, తనే చెప్పించాడు అసలు ఈ అకౌంట్ ఉండాలి, ఏ అకౌంట్లో ఇలా ఓపెన్ చేసుకోవాలి, సో మార్నింగ్ మనం క్యాష్ ఇలా దాంట్లోకి ఇలా తీసుకోవాలి మన అకౌంట్ నుంచి ఇలా అని మొత్తం గైడెన్స్ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత పుట్ ఆప్షన్, కాల్ ఆప్షన్ అని రెండు ఉంటాయన్నమాట. సో పుట్ ఆప్షన్ అంటే చెప్పలేమన్నమాట, అది క్షణాల మీద ఎప్పుడు ఎలా అయినా మారిపోతుంది. కాల్ ఆప్షన్ అంటే కొంచెం స్లోగా పరిగెత్తుంది అనమాట. సో అలా ఉన్నప్పుడు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత సరే ఇన్వెస్ట్ చేసాం, 1 వీక్ అలా గడిచింది, 4,000 3,000 ఇలా వచ్చిందనమాట. వచ్చిన తర్వాత 2,000 రావడము, 1,500 వచ్చినప్పుడు కూడా ఈ టైంకి ఎగ్జిట్ అయిపోండి అది వాళ్ళు చెప్తే ఆ టైంకి మనం ఎగ్జిట్ అయిపోవాలి. ఎందుకంటే మనకు నాలెడ్జ్ లేదు కదా, అసలు అది ఏమవుతుంది అనేది ఎంత నాలెడ్జ్ లేదు. 1 వీక్ అయిన తర్వాత సరే వచ్చింది కదా, మనకేమనిపిస్తుంది, ఓకే వస్తుంది, ఇంకా బెటర్గా మనకి ఇంకా వేరే ఆప్షన్స్ ఇచ్చినప్పుడు మనం ఏం ఆలోచిస్తాము, ఇంకా వేరే చేద్దామనే ఆలోచన మనలో ఖచ్చితంగా కలుగుతుంది. సో అది ఆ డబ్బులు ఆశ కదండి. సో అక్కడ చూస్తాము 2,000 వచ్చింది, 3,000 వచ్చింది, 5,000 వచ్చింది. వచ్చినప్పుడు ఏమనిపిస్తుంది, ఇంకొకటి చెప్పినప్పుడు ఖచ్చితంగా వస్తుందని అనుకుంటాము. సో ఫస్ట్ తను కాల్ ఆప్షన్స్ ఇచ్చి కొంచెం ఆపి వెయిట్ చేపించి అలా చేసినప్పుడు 2,000, 3,000, 4,000, 5,000 వరకు రావడం అనేది జరిగిందనమాట. అయిన తర్వాత నెక్స్ట్ 1,50,000 అలా పెట్టమని. సో వాళ్ళు ఏం చేస్తారు అంటే ఇప్పుడు ఫస్ట్ అయితే మనము ఎలా పెట్టిస్తారు అంటే మన దగ్గర నుంచి 1 lakh వరకు మనం సేఫ్ సైడ్ పెట్టుకున్నాం కదా, అందులో కూడా డిమాండ్ అండి. వాళ్ళు ఇప్పుడు 3 monthsకి ఇది మీకు బెటర్ ఆప్షన్ ఉంటుంది, బెటర్ ఆప్షన్ ఉన్నప్పుడు మీరు 1 lakh at a time pay చేసేస్తే మేము 1 year ఇస్తాం మీకు ఈ సపోర్టు, ఆ సపోర్టు అని చాలామంది దగ్గర అండి తెలియకుండా మనకి కాల్స్ చేపిస్తూనే ఉంటారు. అదనేది చాలా ఫ్రాడ్ అనమాట. అసలు మీకు తెలిసింటేనే వెళ్ళండి, ఎవడో చెప్పాడని ఎవడో నిజంగా తీసిస్తాడని ఒక్కసారి ఆశ చూపించాడని అస్సలు వెళ్ళొద్దండి. ఇలా అయింది. తర్వాత అలానే జరుగుతూ ఉన్నప్పుడు ఆ తర్వాత ఏం ఫేస్ చేసామంటే 1 lakh ఒకేసారి బజాజ్ ఫైనాన్స్, తర్వాత PVR movies ఇలా వస్తాయి కదా, వాటి మీద పెట్టమని చెప్పాడు అనమాట. సో ఇది మీద మీకు ఖచ్చితంగా వస్తుంది, 1 month time ఉంటుంది, ఇది ఇంట్రాడే కాదు అంటే డైలీ ట్రేడ్కి 10,000 15,000 పెట్టుకొని ఆ బజాజ్ ఫైనాన్స్ అనే దాంట్లో మీరు ఇన్ని షేర్స్ కొనుక్కొని అన్ని షేర్స్ 50,000కి ఎంత వస్తాయో చూడండి అంటారు. తగ్గిందనుకోండి దానికి యావరేజ్ చేయండి అంటారు. మళ్ళీ ఎందుకంటే ఇప్పుడు యావరేజ్ చేస్తే మళ్ళీ తగ్గిందనుకో మీకు ప్రైస్ బెటర్ ప్రైస్ వస్తుంది అంటారు. మనకు తెలియదు కదా, మనకు నాలెడ్జ్ లేదు కదా. సో వాళ్ళు చెప్పిన దానికంతా మనం ఊగొట్టాలి ఇక్కడ. అలా చేయడం వల్ల వాళ్ళు చెప్పడం వల్ల మనం చేయడం వల్ల ఏమవుతుంది అంటే మనకి నాలెడ్జ్ లేనప్పుడు బ్లైండ్గా మనం వెళ్ళిపోతాం. ఆ టైంలో మనం డెసిషన్ తీసుకోవడానికి కూడా మనకి టైం ఉండదన్నమాట. కాబట్టి అలా మేమైతే 2 lakhs వెళ్ళిపోయింది. 2 lakhs వరకు బజాజ్ ఫైనాన్స్ ఇంకొకటి ఏదో 2 వాటిల్లో పెట్టాము. ఇది 1.5 year, almost 1.5 year అయింది ఇది జరిగి, ఇది ఫేస్ చేసి 1 year అనుకోండి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా 2 lakhs వెళ్ళిపోయింది, 1.5 ఇది. ఇంకా నార్మల్ ఇంట్రాడేలో 50,000, ఒక్కొక్కసారికి 20,000 యావరేజ్ చేయండి యావరేజ్ చేయండి అంటారు. మనం యావరేజ్ చేయడంతో ఉండే అమౌంట్ మొత్తం వెళ్ళిపోయింది. ఇంకా 2 lakhs పోగొట్టుకున్నాం. పోగొట్టుకున్నాక మళ్ళీ అతను కనెక్ట్ అవ్వకుండా తన ద్వారా మాది ఆ కంపెనీ ఈ కంపెనీ మేము అలా చేస్తాం ఇలా చేస్తామని ఎవరైనా మీకు చెప్తే అస్సలు నమ్మద్దండి. ఈ కంపెనీ ఆ కంపెనీ అని చాలామందికి వాళ్ళ నెంబర్స్ పాస్ చేసేసి వాళ్ళ దగ్గర అందరి దగ్గర నుంచి మనకి కాల్స్ వస్తూనే ఉంటాయన్నమాట. ఇలా చేసుకుంటే మీకు బెటర్గా ఉంటుంది, మేము ఇలా ఇస్తాం సార్, ఇప్పుడు చూడండి సార్, అది పరిగెత్తాను సార్. ఇది స్టాక్ మార్కెటింగ్ అనేది ఎవ్వడు చెప్పలేదండి, ఎవ్వడు చెప్పడు, ఎవ్వడికి అంత నాలెడ్జ్ లేదు. ఎంత నాలెడ్జ్ ఉన్నా ఖచ్చితంగా ఒక్కసారి అప్ అయితే ఖచ్చితంగా ఇంకొకసారి డౌన్ అనేది కామను. మీరు ఒక్కసారి 50,000 లక్ష ప్రాఫిట్ తీసుకుంటే ఇంకొకసారి 4 లక్షలు పోతుందా, 5 లక్షలు పోతుందా, మీరు పెట్టేదాన్ని బట్టి 10 లక్షలు పోవచ్చు, 1,00,000 రూపాయలు రావచ్చు. ఇలానే ఉంటుంది స్టాక్ మార్కెటింగ్ అంతా జూదం అనమాట. మీరు ఎవ్వరు చెప్పలేరు. కాకపోతే మీరు అనాలిసిస్ చేసుకొని మీకు ఇంతో అంతో నాలెడ్జ్ ఉంటే తప్ప స్టాక్ మార్కెట్కి వెళ్ళొద్దండి. ఎవరో చెప్పారని అస్సలు ఎప్పుడు చేయొద్దండి. ఎంతో కొంత మీకు ఇంతో అంతో నాలెడ్జ్ ఉన్నప్పుడు స్టాక్ మార్కెట్ గురించి ఆలోచించండి. లేదంటే బ్లైండ్గా ఎవడో చెప్పాడని వెళ్తే మాత్రం ఖచ్చితంగా దెబ్బతింటారు. మీరంతకు మీరు నేర్చుకోండి. అసలు మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంది, ఎస్ఐపి అంటే ఏంటి, లాంగ్ టర్మ్ అంటే ఏంటి, దీంట్లో ఫినాన్షియల్ గైడెన్స్ ఏ విధంగా ఇస్తారు, అసలు ఇంట్రాడే చేయొచ్చా చేయకూడదా, అసలు ఇంట్రాడే వల్ల ఏం బెనిఫిట్స్ ఉంటాయా లేదు లాస్ అయ్యే ఛాన్సెస్, ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. మీకు ఇవన్నీ తెలుసుకొని మంచి అనాలిసిస్ ఉన్నప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఉంటే లాంగ్ టర్మ్స్కి వెళ్ళండి, చాలా బెటర్గా ఉంటుంది. లేదంటే పొరపాటును కూడా స్టాక్ మార్కెటింగ్ అనే దానికి ఇంట్రాడేకి అస్సలు వెళ్ళొద్దండి. మేమైతే నిజంగా 3 lakhs loss చేసుకున్నాం. నేను మళ్ళీ నాకు తెలియకుండా ఇన్స్టాగ్రామ్లో ఎవరో డే ట్రేడర్ తెలుగు రేవంత్ అనే ఒక అతను చెప్తూ ఉంటాడు కదా, నేను అతన్ని నేను అసలు మీకు ఇలా ఇస్తాను, నేను అసలు ఇంట్రాడే కాదండి, ఇవి చాలా బెనిఫిట్ అని ఎవరో తెలియని వాడు కనెక్ట్ అయిపోయేసి ఫస్ట్ మీరు అసలు 5,000 పెట్టండి చాలు, ఇలా వస్తుంది అలా వస్తుంది అని చెప్తే నేను బ్లైండ్గా నమ్మి 5,000 పెట్టాను. ఆ 5,000 రాబట్టుకోవడానికి 1 lakh పెట్టిపిచ్చేసారండి. ఆ 5,000 నుంచి 15,000 పెట్టండి, 20,000 పెట్టండి, 30,000 పెడితే ఇప్పుడు మీ అమౌంట్ మీకు వచ్చేస్తుంది అట్లా ఇట్లా అనేసి ఇది ఫారినర్స్ కనెక్ట్ అయ్యారండి. ఇక్కడ కూడా గ్యాంబ్లింగ్ జరుగుతుంది. మీరు ఎవరినైనా బ్లైండ్గా అలా నమ్మారంటే మీరు డబ్బులు పోగొట్టుకున్నట్టే. ఇప్పుడు ఏది లింక్స్ మీద మీరు క్లిక్ చేస్తే ఎలా మనం డబ్బులు పోగొట్టుకుంటున్నామో ఇవి కూడా మనకు తెలియదండి. అవంతా వాళ్ళ అకౌంట్స్కి తీసేసుకుంటారు, మనకు తెలియకుండా చాలా జరుగుతున్నాయి మోసాలు అనేది. సో బ్లైండ్గానే కాదు, అసలు ఇలాంటి విషయాలంటే అస్సలు వెళ్ళొద్దండి. ఫస్ట్ మీకు నాలెడ్జ్ ఉండి మీరు చేసుకునే విధంగా ఉంటే ఆలోచించండి, అంతేగాని వెళ్ళొద్దండి. ఎవరు చెప్పింది వినొద్దండి. ఇంతో అంతో నాలెడ్జ్తో చేయండి. మేమైతే 3 lakhs పోగొట్టుకున్నామండి 1 year back. ఆ తర్వాత అసలు వాళ్ళు ఎవరు ఎన్ని చెప్పినా కూడా దాని జోలికైతే మేము వెళ్ళము. మాకు నాలెడ్జ్ ఉంటే తప్ప వెళ్ళ. మీరు కూడా దయచేసి ఇలా ప్రతి వాళ్ళు చెప్పారనేసి స్టాక్ మార్కెట్కి వెళ్ళడం కానీ ఇలాంటి పొరపాట్లు అస్సలు చెయ్యొద్దండి. జాగ్రత్తగా ఉండండి. వీలైనంత వరకు మీరు నేర్చుకొని ఏదైనా స్టాక్ మార్కెట్ చేయాలంటే చేయండి. అయితే ఒక్కటి, ఎవ్వరు ఏం తోపులు కాదు. స్టార్టింగ్ నుంచి మీరు నేర్చుకొని మీకు వచ్చిన అనాలిసిస్తో పాటు మీరు చేసుకోండి. ఇలా చేసుకుంటేనే ఖచ్చితంగా మీకంటూ మీరు హార్డ్ వర్క్ చేసుకోండి. ఎప్పుడు ఏది ఎలా ఉంది, గ్రాఫ్స్ ఎలా ఉన్నాయి, ఎలా అప్ అవుతుంది, ఎలా డౌన్ అవుతుంది, ఏ సిచ్యుయేషన్లో మనం కొనుక్కోవచ్చు, ఇంత మీరు చాలా అనాలిసిస్ ఉంటుందండి స్టాక్ మార్కెటింగ్ అనేది. That's not an easy. So కాబట్టి మీరు ప్రతిదీ అనాలిసిస్ చేసి బాగా దాని మీద స్టడీ చేసి దాని మీద వెళ్ళండి. మీకు ఇంకా మీరు జాబ్ అలా ఇలా చేసుకునే వాళ్ళైతే స్టాక్ మార్కెట్ చేయాలంటే చాలా మెంటల్ టార్చర్ ఉంటుంది. సో ఫిజికల్గా మెంటల్గా బాగా డిస్టర్బ్ అవుతాము. కాబట్టి ఇవంతా మీరు ఆలోచించుకొని ఎవరైనా స్టాక్ మార్కెట్ చేయాలని ఆలోచన ఉన్నా కూడా చిన్నగా ఊరికే అయితే స్టాక్ మార్కెట్కి అయితే ఖచ్చితంగా వెళ్ళొద్దనేది నా సజెషన్ అండి. మీరు థింక్ చేసుకునేసి అప్పుడే వెళ్ళండి. ఎవరో చెప్పారని వాళ్ళు చెప్పే ఎవరేం ఎక్స్పర్ట్స్ కాదండి, ఇక్కడ అందరూ మనలాంటి వాళ్ళే. కాబట్టి మీకు ఏదన్నా తెలిస్తేనే మీరు దాని గురించి ఆలోచించండి, నేర్చుకుంటేనే వెళ్ళండి. అనవసరంగా వెళ్ళి అప్పులు చేసి అప్పుల పాలయ్యి కష్టాలు పడద్దు. ప్లస్ ఇన్వెస్ట్ చేయాలి అని అంటే మీకు నేర్చుకున్నాక ఫస్ట్ శాంపుల్ ట్రయల్స్ వేసుకోండి, ఫస్ట్ అయ్యే డబ్బులు పెట్టద్దండి. ఇలా ఎన్నో ఉన్నాయండి, ఇంకా మాట్లాడుకుంటూ వెళ్తే లెంత్ అయిపోతుంది. కాబట్టి స్టాక్ మార్కెటింగ్ అనేది చాలా డేంజరు. అనాలిసిస్ చేసి అర్థం చేసుకొని ఏదన్నా చేయండి. సో మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.